స్వతంత్ర భక్తి ప్రేక్షకులకు నమస్కారం. కార్తికం శివకేశవం కార్యక్రమానికి స్వాగతం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే శివశ్చ హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివ. ఇప్పటి వరకు స్వామి వచ్చిన కారణం పర్వతం గురించి చెప్పుకున్నా. ఇక దీనిలో ఇంకొక పవిత్రత, తీర్థం కూడా రావాలి కదా మనకి. క్షేత్రం తీర్థం ప్రతి చోట రెండు ఉంటాయి కదా. ఇక్కడ తీర్థం గంగా మనకి కనిపించకుండా మన కంటికి అంతర్వాహినిగా పాతాళ గంగ రూపంలో ప్రవహిస్తూ కృష్ణానదిలో కలిసిపోతూ ఉంటుంది అన్నమాట. కలిసి అంతర్వాహినిగా ఉండి ఇక్కడ పాతాళ గంగ రూపంలో ఉంది గంగాదేవి. ఈ పాతాళ గంగ చాలా పవిత్రమైనటువంటిది. ఎంతోమంది మహర్షులు ఈ క్షేత్రంలో ఈ ప్రదేశంలో వాళ్ళు సాధన చేసి స్వామిలో ఐక్యం కూడా అయిపోయారు. మనం ఇందాక స్వామికి పంచముఖాలని చెప్పుకున్నాం కదా, అలాగే శ్రీశైలంలో ఉన్నటువంటి స్వామికి కూడా పంచముఖాలు ఉన్నాయి. అంటే ఒకటి శ్రీశైలం కాక ఇంకా నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు ముఖాలు, నాలుగు ద్వారాలు, నాలుగు క్షేత్రాలు శ్రీశైలానికి. అందులో మొట్టమొదటిది త్రిపురాంతకం, తర్వాత రెండవది సిద్ధపురం, మూడవది జోగులాంబ, నాలుగవది ఉమామహేశ్వరం, ఐదవది శ్రీశైలం. సో ఈ నాలుగు ముఖాలు తూర్పు, ఉత్తర, దక్షిణ, పడమర నాలుగు దిక్కుల్లో ఉండి మధ్యలో ఉన్నటువంటి క్షేత్రం శ్రీశైలం. అది జ్యోతిర్లింగ క్షేత్రం. స్వామి మనకి శ్రీశైలం వెళ్తే అక్కడ చెప్తారు శిఖర దర్శనం అని. ఎందుకంత శిఖర దర్శనానికి ప్రాముఖ్యత అంటే ఆయన ఆ శిఖర రూపంలో దర్శనమిస్తూ ఉంటాడు. ఎవరైతే శిఖరాన్ని దర్శిస్తారో వారికి పునర్జన్మ ఉండదు అంటారు. ఈ కారణం చేత శిఖర దర్శనం లభించడం అంటే స్వామి సాక్షాత్కారం లభించినట్టు. ఇంకా అతనికి స్వామి దర్శనమే లభించినాక ఇంకా మానవుడికి భూమి మీద పనే ఉంది, స్వామిలో లీనమైపోవడం, ఆయనే తీసుకెళ్ళిపోతాడు. అంత విశేషమైనటువంటిది ఈ శిఖర దర్శనం. ఈ క్షేత్రంలో ఎంతోమంది మహర్షులు, మనం ముందు నుంచి చెప్పుకుంటున్నట్టు కైలాసం ఎంత స్వామికి ప్రత్యేకము, విశేషము, ఇష్టమైనదో అంతటి ఇష్టమైనటువంటి ప్రదేశం ఈ శ్రీశైలం. హిమాలయాల్లో ఉన్నటువంటి ఎంతోమంది సాధువులు, సిద్ధయోగులు ఇక్కడి నుంచి రాత్రి సమయాలలో మన శ్రీశైల క్షేత్రానికి వచ్చి ఇక్కడ సాధన చేసుకుని ఉదయం తెల్లవారే సమయానికల్లా మళ్ళీ హిమాలయాలకి వెళ్ళిపోతూ ఉంటారని పుస్తకాలలో రాసి ఉంది, గ్రంథాలలో. ఇది శివపార్వతులతోనే కాకుండా ఏ ప్రదేశం అన్నా చూడండి, మనకి శివపార్వతులు, విష్ణు, నారాయణుడు ముగ్గురు ఉంటారు. ఇక్కడ దత్తాత్రేయ స్వామి కూడా ఉంటారు. ఆయనకి కూడా చాలా ఇష్టమైనటువంటి ప్రదేశం ఇది శ్రీశైలం. ఆయన పిఠాపురం, గాణగాపురం అన్ని ప్రదేశాలతో పాటు శ్రీశైలం ఇష్టం ఆయనకి. ఆయన ఆఖరికి దత్తావతారాన్ని చాలించిన ప్రదేశం కూడా ఈ శ్రీశైల క్షేత్రంలోనే. ఇంతమంది దేవతలకి, మహర్షులకి, యోగులకి, సాధకులకి సాధనని, పుణ్యాన్ని చేకూర్చేటువంటి ప్రదేశం మన రాష్ట్రంలో ఉండి మనం కూడా ఆ క్షేత్రాన్ని దర్శించి అక్కడ కూర్చుని ఒక్క నిమిషం సేపు స్వామి నామం స్మరించిన లేదా ఒక్క 10 నిమిషాలు కూర్చుని స్వామి నామాన్ని జపం చేసిన ఎన్నో కోట్ల పుణ్యాలను ఇస్తాడంట ఆ శివుడు. సో ఆ శివుడిచ్చేటువంటి పుణ్యాన్ని ఈసారి దర్శనానికి వెళ్ళినప్పుడు హడావుడిగా వచ్చేయకుండా ప్రశాంతంగా స్వామిని దర్శనం చేసుకుని అక్కడ కూర్చుని కొంతసేపు స్వామి నామాన్ని జపించి కొంత పుణ్యాన్ని కూడా మూట కట్టుకుని వద్దాం. మరలా రేపు మరికొన్ని జ్యోతిర్లింగ క్షేత్రాలతో కలుసుకుందాం. సెలవు.
స్వతంత్ర భక్తి యూట్యూబ్ ఛానల్ ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.